దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
ప్రభు క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, తల్లి శ్రీసభ ఈనాడు క్రీస్తు ప్రభు మోక్షారోహణమైనటువంటి పండుగను కొనియాడుతుంది. అలాగే ప్రపంచమంతా కూడా మదర్స్ డే అనగా మాతృ దినోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. ఈనాటి సువార్త పాఠం మార్కు గారు రాసినటువంటి సువార్త 16వ అధ్యాయం నుంచి తీసుకొనబడింది. దీంట్లో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే, క్రీస్తు ప్రభు చివరిసారిగా తన యొక్క శిష్యులతో మాట్లాడేటువంటి మాటలు, మీరు ప్రపంచమంతటా వెళ్ళి సువార్తను బోధించండి, ఎవరైతే నమ్ముతారో వాళ్ళు రక్షింపబడతారు అని చెప్పినటువంటి మాటలు. అటు తర్వాత చివరి రెండు వాక్యాల్లో క్రీస్తు ప్రభువు మోక్షానికి ఎత్తబడినటువంటి వాక్యాలను మనం చదువుతూ ఉన్నాం. అనగా 30 సంవత్సరాల పాటు క్రీస్తు ప్రభు తన తల్లిదండ్రుల దగ్గర జీవించటం, 3 సంవత్సరాల పాటు దైవ రాజ్యాని కోసం దేవుని యొక్క ప్రేమను తన యొక్క బోధనల ద్వారా, తన యొక్క మాటల ద్వారా, తన యొక్క అద్భుతాల ద్వారా తెలియచేశాడు. చివరికి ఘోరాతి ఘోరంగా శిలువ మీద మరణాన్ని చవిచూశాడు. మరణం తరువాత మూడవ నాడు తిరిగి ఉత్థానమయ్యాడు. ఉత్థానమైన తరువాత 40 రోజుల పాటు తన యొక్క శిష్యులకు పదే పదే అగుపడుతూ వారితో కలిసి భుజించి వాళ్లకు ఉండేటువంటి విశ్వాసాన్ని బలపరిచి ఈనాడు తిరిగి తన తండ్రి దగ్గరకు వెళ్తూ ఉన్నాడు. అనగా ఈ యొక్క విశ్వాసాన్ని మనము విశ్వాస సంగ్రహంలో పదే పదే వెల్లడి చేస్తూ ఉంటాం. తండ్రి దేవుడు తనకి ఇచ్చినటువంటి ఆ యొక్క పనిని పరిపూర్తి చేశాడు. పరిపూర్తి చేసి ఈనాడు తండ్రి యొక్క కుడి ప్రక్కన కూర్చుండి ఉన్నాడు అనేటువంటి విశ్వాసాన్ని మనము చూస్తూ ఉన్నాం, ఈనాడు మనం వింటూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, క్రీస్తు ప్రభువు తాను పోతూ పోతూ కూడా పవిత్రాత్మను మనందరికీ కూడా ఇస్తాను, పంపిస్తాను, ఆదరణకర్తగా మీకు పంపిస్తాను వాగ్దానం చేశాడు. ఆ పవిత్రాత్మే ఈ 2000 సంవత్సరాల తర్వాత కూడా తల్లి శ్రీసభను, నిన్ను నన్ను విశ్వాసంలో నడిపిస్తూ ఉంది. ఆ పవిత్రాత్మే క్రీస్తు ప్రభు స్థానంలో ఈనాడు మనకు ఆ యొక్క విశ్వాసాన్ని బలపరుస్తూ ఉంది. ఆ యొక్క దైవ ప్రేమలో మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంది. కనుక క్రీస్తు ప్రభును మనము తను బోధించినటువంటి ఆ యొక్క బైబిల్ గ్రంథంలోను, మరి ముఖ్యంగా తల్లి శ్రీసభ మనకి ఇచ్చేటువంటి దివ్య సంస్కారాలలో మనము క్రీస్తు ప్రభువును పదే పదే చూస్తూ ఉంటాం. క్రీస్తు ప్రభు మోక్షారోహణం అయిపోయాడు, మనకందరికీ దూరం అయ్యాడు అనేటువంటి అంశం కాదు, కానీ ఆయనను మనము బైబిల్ గ్రంథంలోను దివ్య సంస్కారాల ద్వారా, తర్వాత ఇతరులను ప్రేమించడంలో మనము పదే పదే చూస్తూ ఉన్నాము అనేటువంటి దాన్ని మనము గుర్తుంచుకోవాలి. ఇకపోతే రెండవదిగా ప్రపంచ వ్యాప్తంగా మదర్స్ డేను కొనియాడుతూ ఉన్నాం. తల్లి యొక్క ప్రేమ చాలా గొప్పది. దేవుని తర్వాత అంతగా చెప్పుకోగలిగినటువంటి ప్రేమ ఏదన్నా ఉంది అంటే తల్లి ప్రేమ. బహుశా ఒక స్త్రీ పెళ్లి అయిన తర్వాత తన యొక్క భర్తకు ఒక భార్యగా 100కి 100% కొన్ని సందర్భాలలో న్యాయం చేయలేకపోవచ్చేమో, కానీ ఒక తల్లిగా మాత్రము తన యొక్క ప్రేమను తన యొక్క బిడ్డలకు పంచిస్తుంది. ఈ యొక్క సత్యాన్ని మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం మన యొక్క తల్లుల దగ్గర నుంచి. తల్లి మనకు అన్నీ చేసి పెడుతూ ఉన్నప్పుడు తల్లిని ప్రేమించడం కాదు, కానీ ఏమీ చేయనటువంటి పరిస్థితులు, తల్లి మనకు ఏమీ చేయనటువంటి పరిస్థితులు మంచంలో పడి ఉన్నప్పుడు ఆమెను మనము ప్రేమించగలిగితే ఆమె చూపించినటువంటి ప్రేమలో మనము తిరిగి ఆమె ప్రేమకు కొద్దో గొప్ప న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి తల్లి యొక్క ప్రేమ గొప్పదని గుర్తించి మనము తల్లులను గౌరవిస్తాము. వాళ్ళు ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా వాళ్ళని గౌరవించి, వాళ్ళని ప్రేమించి ఆ యొక్క ప్రేమను మనము ఇతరులకు పంచుదాం. దేవుడు మిమ్ము దీవించును గాక. ఆమేన్.